ఎందుకంటే త్రేతాయుగంలో రాముల వారు వస్తారు కదా, కాబట్టి తన యోగా తపస్సు ద్వారా బ్రహ్మని, ఎందుకంటే వరాన్ని వెనక్కి తీసుకోలేదు, ఇచ్చినటువంటి శాపం వెనక్కి తీసుకోలేదు, కానీ ఈ విధంగా మార్చగలనని చెప్పి త్రేతాయుగాన్ని ముందు పెట్టి ద్వాపరయుగం తర్వాత పెట్టి రాముల వారు ముందు వచ్చేట్టుగా చేసి తన తపస్సు శక్తి ద్వారా అలా చేయగలిగాడు అనమాట. కాబట్టి ఒక తపస్సు ద్వారానే మనం ఏదైనా సాధించగలం. మొట్టమొదట బ్రహ్మ కూడా తపహ తప తపహ అని ఈడుపడ్డాయి ఆయనకి, అంతే, ఆయనకేం తెలియదు, మొత్తం అంధకారంగా ఉందన్నమాట. అప్పుడు చతుశ్లోకి భాగవతం ద్వారా ఆయన ఆయన తపస్సు చేసి తర్వాత అందరికి సృష్టి అంతా చేశాడన్నమాట. కాబట్టి ఎవరైనా సాధన చేస్తేనే భక్తుల ముందుకెళ్ళగలరు. ఎప్పుడు కూడా మనకి నాలుక రుచి కానీ కావాలనుకుంటే వాళ్ళు ఎప్పుడు కూడా సాధించలేరు. వైరాగ్యము, రూప రఘునాథ వైరాగ్యం కావాలన్నమాట, లేకపోతే అవదని చెప్పి మనం నిరూపించారు మన గోస్వాములు. పదివేల మంది ఋషులు తప ఇక్కడ తపస్సు చేశారు. ఈ మొత్తం కూడా గోవు ఎక్కువ ఉంది కాబట్టి మన భారతదేశంలో కూడా తెలుగు తెలుగుదేశంలో ఇక్కడ ఎక్కువ కాబట్టి తెల్లలు రంగులో ఉండే గోవులు, తెల్లలు అంటే నువ్వులు అనమాట. ఆవులన్నీ ఒకచోట గుంపుగా ఉంటే పైనుంచి చూస్తే నువ్వులు రాసిపోసినట్టుగా ఉంటుంది. కాబట్టి తెల్లల నుంచి తెలుగు వచ్చింది, తెలుగుదేశంలో ఆవులు ఎక్కువ అని. చివరిలో ఏ పూసే చివరిలో ఏం చెప్తారు? స్వస్తి బ్రాహ్మ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణ హితాయచ. అంటే మిగతా వాళ్ళ కులాలు చెప్పలేదు, గోవులు బ్రాహ్మణులే చెప్పారు, వాళ్లే బాగుండాలా అని. అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళిద్దరు బాగుంటే అందరూ బాగున్నట్టు అని. అందుకని కృష్ణుడు కూడా బ్రాహ్మణ సేవకి పెద్దపీట వేశాడు. ముప్పై మూడు కోట్ల దేవతలు కృష్ణుడికి పూజ చేస్తుంటే కృష్ణుడు బ్రాహ్మణులకు చేస్తాడు. రుక్మిణీదేవి సంవాదంలో కూడా వస్తుంది కదా, బ్రాహ్మణుడు అంత దూరం నుంచి నడుచుకొని వస్తే బ్రాహ్మణ సేవ ఎలా చేయాలి అని మొత్తం కూడా అక్కడ చూపించాడు అనమాట. మనకి ఇంటికి ఎవరైనా వస్తే ఎందుకు వచ్చారు, ఎప్పుడు వెళ్ళిపోతారంటే బాగుంటుందా? కృష్ణుడు అక్కడ చెప్పి చూపించాడు. వచ్చిన తర్వాత ఆయనకు పాదసేవ చేసి, మీరు వచ్చినటువంటి విధానం రహస్యం కాకపోతే నాకు చెప్పాల్సింది అని చెప్పి ఎంతో వినయంగా అడిగి ఆయన దగ్గర నుంచి ప్రశ్నలు రాబట్టాడు అనమాట. కాబట్టి ఏ విధంగా సాయం చేయగలను మీకు అని చెప్పి ఆయన బ్రాహ్మణ సేవ గురించి చెప్పాడు. అలాగే గోసేవ, ముప్పై మూడు కోట్ల దేవతలు గోవులో ఉంటారు కాబట్టి కృష్ణ స్వరూపం అని చెప్పి చెప్తారు కదా, ఆ విధంగా అందుకు ప్రభుత్వం ఆయనకనమాట. ఈ విధంగా అటువంటి ఈ గోష్పాద క్షేత్రం అనేది ఏర్పడింది. గౌతమ ఋషి ఆశ్రమంలో ఒకరోజు అందరూ కూడా క్షామం వచ్చింది, కృతయుగం. పన్నెండు సంవత్సరాలు ఏం దొరకదు ఫుడ్. అప్పుడు ఏం చేశారంటే అందరూ కూడా గౌతమ ఋషి ఆశ్రమానికి వచ్చారన్నమాట. వస్తే గౌతమ ఋషికి బ్రహ్మ యొక్క వరం ఉంది, రాత్రిపూట ధాన్యం వేస్తే తెల్లారికల్లా పంట వచ్చేస్తుంది అన్నమాట ఆయనకి. ఆయన ఎక్కడ కూడా ఆయనకి క్షామం ఆయనకి లేదు, ఆయన ప్లేస్కి, ఆయన తపశ్శక్తి ద్వారా అన్నమాట. పన్నెండు సంవత్సరాలు అయిపోయింది, అందరూ వెళ్ళిపోతామన్నారు. వెళ్ళాల్సిన అవసరం ఎందుకు, మీరు ఇక్కడే ఉండి తపస్సు చేసుకోండి, భజన చేసుకోండి, ఏమైనా ఇక్కడ చేసుకోండి అని చెప్పి చెప్తే వాళ్ళు ఏం మాట్లాడలేకపోయారు. అప్పుడు వాళ్ళందరూ ఒక ఐడియా వేశారు, మాయా గోవుని సృష్టించారు.
సృష్టించి గౌతమ ఋషి చేలు మొత్తం పాడు చేస్తూ ఉంటే కమంలో నీళ్లు తీసుకుని దాని మీద చల్లాడు గౌతమ ఋషి. అప్పుడు చనిపోయింది అనమాట గోవు. ఇప్పుడు నీ గోహత్య పాపం వచ్చింది, మీ దగ్గర ఉండటానికి లేదని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు గౌతమ ఋషి కూడా ఏం మాట్లాడలేకపోయాడు అనమాట. తర్వాత తన సపత్నితో తెలుసుకొని వీళ్ళని మోసం చేశారని చెప్పి ఆ బ్రాహ్మణులందరూ కూడా నూట ఒక్క శాపాలు పెట్టాడు అనమాట. సంధ్యా సమయంలో గాయత్రి చేయకపోతే బ్రాహ్మణత్వం నశించిపోతుంది. ఇప్పుడు పొద్దున్నే లేకరు అసలు, ఇంకెక్కడ సాధన వస్తుంది? కాబట్టి బ్రహ్మముహూర్త సమయంలో లేక ఏదైనా సాధించాలంటే. గోపికలు ఎప్పుడు వెన్న తీసేవాళ్ళండి? బ్రహ్మముహూర్త సమయంలో. అంటే బ్రహ్మముహూర్త సమయంలో చిలికితేనే వెన్న పడుతుంది, లేకపోతే పడదు. సూర్యుడు వచ్చాక వెన్న పడదు అనమాట. అంటే సాధనగా ఆ టైము భౌతికంగా మనకి ఇది వస్తుంది, ఇక్కడ నడుము అన్నీ కూడా కరెక్ట్గా ఉంటుంది. తర్వాత సాధన చేయటం వల్ల వస్తుంది. వెన్న చిలికితే పెరుగు చిలికితే ఏమొస్తుందంటే వెన్న వస్తుంది. అదే మనకి వచ్చేటువంటి ఫలం అన్నమాట. అది వెన్న ధర్మ పదార్థం. అది షడ్రుచువులు అంటారు ఉగాదికి, తీపి పులుపు వగరు. వెన్న ఏ టేస్ట్ చెప్తారు? షడ్రుచులు కాంది, విశుద్ధ సత్వగుణం అన్నమాట వెన్న. కాబట్టి అది తింటే భక్తి వస్తుంది, అంతేగాని వేరే ఏది తింటే కాదు కదా. కాబట్టి కృష్ణుడు అదే తిన్నాడు అన్నమాట. కాబట్టి మనం వెన్న అంటే వెన్న లాంటి మనస్సు, వెన్న దొంగిలిస్తున్నా అంటే మనసు దొంగిలిస్తున్నాడు అని. అదే హృదయ కమలం లాంటి హృదయం. కమలం పంకజం అంటే బురదలో పుడుతుంది, బురదకే అందాన్ని తీసుకొస్తుంది. మన చుట్టూ బురద ఉండొచ్చు, మన బురదలో కలిసిపోకూడదు, పైకి ఉండాలన్నమాట. హంస పాలు నీళ్ళు కలిసి ఉంటే పాలు మాత్రమే తీసుకుంటుంది, మంచి చెడు కలుస్తుందని మనం చెడులో కలిసిపోకూడదు అనమాట. దానికి డిఫరెంట్గా పరమహంస అంటే రెండింటిని ఒకే స్టేజ్లో చూడగలరు అనమాట. హంస పరమహంస. కాబట్టి జగద్గురు శ్రీల ప్రభుపాద్ పరమహంస పరివ్రాజకాచార్య అటువంటి ధారలో ఉన్నాం కాబట్టి మన భక్తుల ముందుకెళ్ళటానికి వారి అనుగ్రహం ఎప్పుడు కోరుకుండాలి. కాబట్టి నిష్కపటంగా ఎవరైతే భజన చేస్తారో వారు ఈ జన్మలోనే సాధించవచ్చు అని చెప్పి చెప్పారు ప్రభుపాద్. కాబట్టి అందుకే ఇప్పుడు చాలామంది పొద్దునే లేకవరు, భక్తి ఎందుకు నష్టం అవుతుందంటే అదనమాట. కాబట్టి ఈ విధంగా మనం భౌతికమైనటువంటి వాటి గురించి ఎక్కువగా విషయ చర్చ ఉండకూడదు. ఎల్లప్పుడూ భక్తి ఇరవై నాలుగు గంటల్లో ఇరవై మూడు గంటల యాభై నిమిషాలు భక్తి గురించి చెయ్యాలి, పది నిమిషాలు మాత్రమే వేరేది అనమాట. కానీ అందరూ ఏం చేస్తారు, పది నిమిషాలు మాత్రం భక్తి చేసి ఇరవై మూడు గంటల యాభై నిమిషాలు వేరే చేస్తారు. అప్పుడు ఎక్కడ వస్తుందండి? చాలామంది వాళ్ళకి బాగా డబ్బు ఉందండి, భగవంతుడికి ఇలా చేశాడు అలా చేశాడు, అది కర్మ ఫలిత ప్రకారం వస్తుంది. కానీ సమయం మాత్రం అందరికీ ఒకటే ఇచ్చాడుగా భగవంతుడు. ఉన్నవాడికి ఇరవై నాలుగు గంటలే, లేని వాడికి ఇరవై నాలుగు గంటలే, అదే అనమాట. అది మనకు కావాలి. సమయం యొక్క ధనం అనేది ముఖ్యం అనమాట. నిధి సుఖమా రామ సన్నిధి సుఖమా అన్నారు. కాబట్టి ఏకాదశి ఉపవాసం ఎందుకు చేస్తాం మనం? భగవంతు దగ్గరగా ఉండాలని చెప్పి. ఏకాదశి ఇంద్రియాల్ని భగవంతునికి సమర్పించిన ఏకాదశి వ్రతం అనమాట. ఆ రోజు అన్నీ మానేసి మనం చేసుకోవాలి. కాబట్టి రాత్రిపూట చే చేసినటువంటి పాపాలన్నీ కూడా తెల్లారి సంధ్యావందనంతో, తెల్లారి చేసే సంధ్యావందనం మధ్యాహ్నం సంధ్యావందనానికి ఆ టైంలో చేసిన పాపాలు మనకు తెలియకుండా చాలా జరుగుతుంటాయి. నడిచేటప్పుడు కారు మీద బస్సులో వస్తారు, ఎన్నో చనిపోతుంటాయి రకరకాలు. కాబట్టి మూడు సంధ్యలు చేయాలి, గాయత్రి చేస్తాం, తర్వాత ఏకాదశి కంపల్సరీ చేయాలన్నమాట భక్తి పెరగాలంటే.